ప్యారిస్లో ముప్పై మూడవ ఒలింపిక్ గేమ్స్ అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. శతాబ్దం తర్వాత ప్రపంచ క్రీడా సంబరానికి ప్యారిస్ మళ్లీ వేదికైంది. అయితే ఒలింపిక్ క్రీడల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రారంభ వేడుకలను నిర్వహించారు. సాధారణంగా ప్రారంభ వేడుకలు స్టేడియంలో జరుగుతాయి. కానీ ఈసారి వినూత్నంగా ప్యారిస్లోని నదుల్లో పడవలపై ప్రారంభోత్సవాలు నిర్వహించారు. భారీ పడవల్లో క్రీడాకారులు తమ జాతీయ జెండాలను ప్రదర్శించారు. ఇదంతా ఓకే, కానీ ఈ క్రీడలు ప్రారంభానికి ముందే ప్యారిస్లో ఆందోళనకరమైన పరిస్థితులు నెలకొన్నాయి. భారీగా భద్రతా దళాలను వారం రోజుల ముందు నుంచే మోహరించిన ప్యారిస్లో రైల్వే నెట్వర్క్ను గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. దీంతో ఫ్రాన్స్తో పాటు యూరోప్ నుంచి ప్యారిస్కు వచ్చే రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. విశ్వ క్రీడలకు దీంతో ముప్పు పొంచి ఉందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
ప్యారిస్ ఒలింపిక్స్కు ముప్పు పొంచి ఉందా? ఫ్రాన్స్ రైల్వే లైన్ల విధ్వంసానికి క్రీడలకు లింకేమిటి? ఒలింపిక్స్ క్రీడల్లో అథ్లెట్లకు ఆహారం అందడం లేదా? కౌంట్ డౌన్ మొదలైంది. ఇప్పుడు ప్రపంచం దృష్టి ప్యారిస్ వైపు మళ్లింది. ఫ్రెంచ్ రాజధాని నగరం రెండేళ్లుగా ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చింది. అదే ఒలింపిక్స్ రోజు. తాజాగా అధికారికంగా ఒలింపిక్ గేమ్స్ ప్రారంభమయ్యాయి. ఈ క్రీడలు ఆగస్టు పదకొండు వరకు కొనసాగుతాయి. ఈ సందర్భంగా ఫ్రాన్స్ కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసింది. శతాబ్దం కాలం తరువాత తొలిసారిగా ఒలింపిక్ గేమ్స్ నిర్వహించడం ఇదే తొలిసారి. చివరగా పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఒలింపిక్స్కు ప్యారిస్ ఆతిథ్యమిచ్చింది. సరిగ్గా వందేళ్ల తర్వాత మళ్లీ ఫ్రాన్స్ ప్రతిష్టాత్మక క్రీడా సంబురానికి వేదికగా మారింది. తాజాగా ఒలింపిక్ పండుగ మొదలైంది. ఈసారి గేమ్స్ ప్రారంభోత్సవం అపురూప దృశ్యంగా నిలిచింది. సాధారణంగా ఒలింపిక్ గేమ్స్ స్టేడియంలోనే ప్రారంభమవుతాయి. కానీ ఒలింపిక్ చరిత్రలోనే తొలిసారి నదుల్లో ప్రపంచ క్రీడా సంబురం ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవాన్ని అతిపెద్ద ఓపెన్ షోగా ఫ్రాన్స్ పేర్కొంది. నిజంగా ఇది అతిశయోక్తి కాదు. ఎనిమిది వేల కంటే ఎక్కువ మంది అథ్లెట్లు భారీ ఓడలపై విహరిస్తూ తమ దేశ జెండాలతో అభిమానులకు అభివాదం తెలిపారు. ఆనవాయితీ ప్రకారం గ్రీస్ క్రీడాకారులు మొదట ప్రవేశించగా ఎనభై మూడవ స్థానంలో త్రివర్ణ పతాకాలతో భారతీయ క్రీడాకారులు ప్రవేశించారు. పలు ప్రదర్శనలు, నృత్యాలు, పియానోల గమకాలతో హోరెత్తిన సంగీతం, హెలికాప్టర్ల చెక్కెర్లు, జలాంతర్గాముల విన్యాసాలు ప్రారంభ వేడుకల్లో అదరగొట్టేశాయి. ఇక నదుల తీరం నుంచి విశ్వక్రీడా ప్రారంభ వేడుకలను చూసేందుకు వంద మంది దేశాధినేతలతో పాటు ముఖ్యమైన నాయకులు, మూడు లక్షల మంది క్రీడాభిమానులు కొలువు తీరారు. వేడుకల్లో భాగంగా క్రీడాకారులతో ఉన్న పడవలు ఆరు కిలోమీటర్ల మేర ప్రయాణించాయి. ఈఫిల్ టవర్కు ఎదురుగా వచ్చి నిలిచాయి. అక్కడే క్రీడాజ్యోతిని వెలిగించి ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ ముప్పై మూడవ ఒలింపిక్ గేమ్స్ను ప్రారంభించారు. ఈ వేడుకలు కన్నుల పండుగగా ప్రారంభమయ్యాయి. నిజానికి ఫ్రాన్స్ కోరుకున్నది ఇదే. కానీ ఇది అంత తేలిగ్గా ఒక్కరోజులో జరిగిన ప్రయత్నం ఎంతమాత్రమూ కాదు.
దీనికోసం రెండేళ్లుగా ఫ్రాన్స్ అధికారులు తీవ్రంగా శ్రమించి ప్రణాళికలను రూపొందించారు. ఈ క్రీడా సంబురాల్లో వేలాది మంది సైనికులు రహస్యంగా ఉన్నారు. క్రీడల సందర్భంగా నలభై ఐదు వేల మంది పోలీసులు వీధుల్లో గస్తీ తిరుగుతున్నారు. వారితో పదివేల మంది సైనికులు, ఇరవై వేల మంది ప్రైవేటు సెక్యూరిటీ గార్డులు చేరారు. అంతేకాకుండా ఫ్రాన్స్ రాజధాని నగరం ప్యారిస్ను నోఫ్లై జోన్గా అక్కడి సర్కార్ ప్రకటించింది. సింపుల్గా చెప్పాలంటే సెంట్రల్ ప్యారిస్ ఇప్పుడు భారీ భద్రతను కలిగిన ఓ కోటను తలపిస్తుంది. సెయిన్ నదీ తీరానికి కట్టుదిట్టమైన భద్రతను ఫ్రెంచ్ ఏర్పాటు చేసింది. చాలా వరకు ఇక్కడికి ఎవరూ వచ్చేందుకు వీలు లేకుండా ఏర్పాటు చేశారు. ప్రతి చోట మెటల్ అడ్డంకులు ఏర్పాటు చేశారు. ఇప్పుడు సెయిన్ నది వెంట ప్రయాణించడానికి వీలు లేకుండా పోయింది. కేవలం స్థానికులు, హోటళ్లలో బుకింగ్ ఉన్నవారు మాత్రమే సెయిన్ తీరంలోకి వెళ్లగలరు. ప్రతి హైపాయింట్లో స్నైపర్స్ ఉన్నారు. ఈ మార్గంలో వందలాది భవనాలు ఉన్నాయి. ఎలాంటి ముప్పు రాకుండా భద్రతను మోహరించారు. నేవీ డైవర్లు నీటిలోనే ఉంటారు. ప్రతి పడవ తెరపైకి వస్తుంది. డ్రోన్ వ్యతిరేక కార్యకలాపాలకు సైన్యం పర్యవేక్షిస్తుంది. సో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఫ్రెంచ్ ప్రభుత్వం ప్రతి విషయంలోనూ పకడ్బందీగా చర్యలు చేపట్టింది. భారీ భద్రతా వలయాన్ని సృష్టించింది. ఎందుకు ఫ్రెంచ్ ప్రభుత్వం ఇంత భారీ భద్రతను కల్పించింది అంటే బహుశా ఒలింపిక్ ప్రారంభ వేడుకలు బహిరంగంగా నిర్వహించడమే కారణం కావచ్చు. గతంలో ఒలింపిక్ క్రీడల్లో ఇలాంటి భద్రతను ఏర్పాటు చేయలేదు. నిజానికి ఈ భద్రత అత్యంత వ్యయంతో కూడుకున్న వ్యవహారం. ఈ క్రీడలు ప్రకటించిన నాటి నుంచి భద్రతా అవరోధాలు, బహుళ ప్రమాదాలు, భయంకరమైన ముప్పులను ఫ్రాన్స్ ఎదుర్కొంటోంది. ఈ నేపథ్యంలో ప్యారిస్ నిజంగా క్రీడలను సురక్షితంగా నిర్వహించగలదా అంటే తాజాగా ప్యారిస్లో ఏం జరిగిందో చూడండి. ఫ్రాన్స్లో నాలుగు ప్రధాన హైస్పీడ్ రైల్వే లైన్లు ఉన్నాయి. ఇవి ప్యారిస్ను దేశంలోని ఇతర ప్రాంతాలను కలుపుతాయి. తాజాగా ఈ రైల్వే లైన్లపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. మూడు రైల్వే లైన్లు పూర్తిగా నిలిచిపోయాయి. నాలుగో లైన్ మాత్రం ఎలాంటి అవాంతరాలకు గురవ్వలేదు. రైల్వే లైన్లపై దాడి సమన్వయంతోనే జరిగింది. మొత్తం రైల్వే వ్యవస్థను నిర్వీర్యం చేశారు. అగ్ని ప్రమాద సిగ్నల్ బాక్సులు, ట్రాకులను ధ్వంసం చేసినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. మరికొన్ని చోట్ల రైల్వే కేబుళ్లను కత్తిరించారు. కొన్ని చోట్ల నిప్పు పెట్టారు. దీంతో ఫ్రాన్స్లోని ఇతర ప్రాంతాల నుంచి ప్యారిస్కు రైళ్ల రాక నిలిచిపోయింది. రైల్వే లైన్లపై దుండగుల దాడిని విద్రోహ చర్యగా ఫ్రాన్స్ ప్రకటించింది. తమ హైస్పీడ్ రైల్వే లైన్ల నెట్వర్క్పై విద్రోహులు లక్ష్యంగా చేసుకున్నట్టు ఫ్రాన్స్ రవాణా శాఖ మంత్రి ప్యాట్రిస్ వెరిగ్రీట్ చెప్పారు. పలు ప్రాంతాల్లో రైల్వే నెట్వర్క్ దాడికి గురైనట్టు వెల్లడించారు. రైల్వే నెట్వర్క్లు దెబ్బతినడంతో పరిస్థితులు అధ్వానంగా మారిపోయాయి. సుమారు ఎనిమిది లక్షల మంది ప్రయాణికులు రైళ్లలోనే చిక్కుకుపోయారు. నష్టం తీవ్రత భారీగానే ఉంది. పునరుద్ధరణ పనులు కొనసాగుతున్నాయి. ఫ్రాన్స్ రైల్వే నెట్వర్క్ ధ్వంసమవడంతో యూరోప్ను తీవ్ర ప్రభావితం చేసింది. ప్రతి నాలుగు యూరోస్టార్ రైళ్లలో ఒకటి రద్దయింది. రైల్వే నెట్వర్క్ ధ్వంసమవడంతో యునైటెడ్ కింగ్డమ్ ప్రధానమంత్రి కియర్ స్టార్మర్ ఒలింపిక్ క్రీడలకు వెళ్లేందుకు తన ప్రయాణ ప్రణాళికలను మార్చుకోవాల్సి వచ్చింది.
రైల్వే లైన్ల ధ్వంసమవ్వడంతో ఆందోళనకు గురవుతున్నట్టు ప్రయాణికులు చెబుతున్నారు. ప్రధాన రైలు మార్గాల్లో ఇలా జరగడం భయాన్ని కలిగించిందంటున్నారు. ప్యారిస్ ఒలింపిక్స్కు ఎలాంటి ఇబ్బంది ఏర్పడకుండా ఉంటే చాలని రైల్వే ప్రయాణికులు కోరుకున్నారు. నిజానికి ఫ్రాంకోసిస్ విమానాశ్రయానికి బాంబు బెదిరింపు కూడా వచ్చింది. విమానాశ్రయాన్ని వెంటనే అధికారులు ఖాళీ చేయించారు. అక్కడ ఏమీ జరగలేదు. ఒలింపిక్స్కు ముందు ఇలాంటి సంఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయని పలువురు పేర్కొంటున్నారు. అయితే ఆందోళన చెందాల్సిన పనిలేదని ఫ్రాన్స్ నొక్కి చెబుతోంది. రైల్వే నెట్వర్క్పై దాడితో తమకు ఎలాంటి ఆందోళన లేదని International Olympics Committee I O C president Thomas Bach తెలిపారు. తమకు ఫ్రెంచ్ అధికారులపై పూర్తి విశ్వాసం ఉందన్నారు. క్రీడల్లో ఎలాంటి అవాంతరాలు రాకుండా అన్ని చర్యలను తీసుకున్నట్టు చెప్పారు. ఫ్రెంచ్ అధికారులకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న నూట ఎనిమిది ఇతర గూఢాచార సంస్థలు సహకరిస్తున్నట్లు వివరించారు. ఫ్రాన్స్ పెద్ద ఎత్తున మానవ వనరులను మోహరించడంతో తమకు సంతృప్తినిచ్చిందని ఐఓసీ చీఫ్ వెల్లడించారు. విధ్వంసక చర్య తర్వాత తాము విశ్వాసంగా ఉన్నామని ధీమా వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఒలింపిక్ క్రీడల్లో ఆహార కొరత నెలకొంది. తగినంత ఆహారం లభించడం లేదని ఒలింపిక్ విలేజ్లో అథ్లీట్లు ఫిర్యాదు చేస్తున్నారు. గుడ్లు, మాంసం లభించడం లేదంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ విమర్శలను ప్యారిస్ తిరస్కరించింది. భోజనానికి అధిక డిమాండ్ ఉన్నమాట వాస్తవమని ప్యారిస్ తెలిపింది. భోజన ఉత్పత్తిని పెంచుతామని స్పష్టం చేసింది. ఈ సమస్యను ప్యారిస్ వెంటనే పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈసారి ఒలింపిక్ క్రీడల్లో కోటి ముప్పై లక్షల భోజనాలను ప్యారిస్ వడ్డించనుంది. ఈ నేపథ్యంలో ప్యారిస్కు కొన్ని ఇబ్బందులు తప్పవు. మొదటిసారి క్రీడల్లో పురుషులు, మహిళలు సమానంగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పురుష అథ్లీట్లు ఐదు వేల రెండు వందల యాభై మంది, మహిళా అథ్లీట్లు ఐదు వేల రెండు వందల యాభై మంది ఉన్నారు. అంటే ఈసారి పూర్తిగా లింగ సమానత్వం ఉందన్నమాట. ఇలా పురుషులు, మహిళలు అథ్లీట్లు సమానంగా ఉండడం ఒలింపిక్ క్రీడల్లో ఇదే తొలిసారి. అంతేకాకుండా చరిత్రలోనే గ్రీన్ ఒలింపిక్స్ తొలిసారి నిర్వహిస్తున్నట్లు ప్యారిస్ తెలిపింది. అథ్లీట్ల గ్రామంలో ఎయిర్ కండిషనింగ్ లేదు. ఈసారి విశ్వ క్రీడల్లో అరవై శాతం ఆహారం శాకాహారమే. ఇప్పటికే అక్కడ ఉన్న అన్ని మౌలిక సదుపాయాలను ఒలింపిక్స్ కోసమే వినియోగిస్తున్నారు. ప్యారిస్ నిజంగానే గ్రీనరీ కోసం లక్ష్యంగా పెట్టుకుంది. కొన్ని ఇబ్బందులు వచ్చినా ఫ్రాన్స్ మంచి నిర్ణయమే తీసుకున్నట్టు పలువురు అభినందిస్తున్నారు.